Welcome to our channel. నేను నవీన్. శివాజీ గారి కమెంట్స్ పై రీసెంట్గా హర్షవర్ధన్ గారు అయితే కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ప్రస్తుతం అవి సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఎందుకు అంత వైరల్గా మారడానికి కారణం, ఆయన మాటల్లో అర్థం ఏమిటి, ఏం మాట్లాడారని మనతో మాట్లాడడానికి fire brand social activist Krishnakumari గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. నమస్తే అండి. సో శివాజీ గారి కమెంట్స్ పైన ఎన్నో చర్చలు, ఎన్నో డిబేట్లు వెరసి లాస్ట్కి ఫుల్ స్టాప్ కామా పడుతుందా లేదా అనేది క్వశ్చన్ మార్క్ ఇంకా ఉంది. కానీ ఇంకొక యాడ్ ఆన్ కింద హర్షవర్ధన్ గారు మాట్లాడటం జరిగింది. ఆయన కూడా సుపరిచితులు ఇండస్ట్రీలో కానీ లేకపోతే మనకి సీరియస్లో కానీ. ఆయన మాట్లాడిన మాటలు ఎందుకు అంత వైరల్గా ఇప్పుడు మారుతున్నాయి అంటే, కూల్గా వెళ్ళిపోయిన దాన్ని మళ్ళీ రెచ్చగొట్టే విధంగా చూడాలా, లేకపోతే ఆయన ఇన్వాల్వ్ అవటం ఎంతవరకు కరెక్ట్?
ఎవరు ఇన్వాల్వ్ అయినా తప్పని నేను అన్నండి. శివాజీ కామెంట్ చేస్తే కూడా నేను తప్పన్ను. ఏదో మాట్లాడేది మా జేఏసీ వాళ్ళము లేకపోతే ఇంకోరము మేమే మాట్లాడాలి అనే ఇది లేదండి. ఎవరైనా మాట్లాడచ్చు. కాకపోతే మాట్లాడే దానిలో సెన్సిబుల్గా మాట్లాడారా లేదా, సెన్సిటివ్గా మాట్లాడారా లేదా, జనాలకు పనికొచ్చే విధంగా మాట్లాడారా లేదా, జనాలు నేర్చుకునే విధంగా మాట్లాడారా లేదు, జనాలు మనం మాట్లాడిన దాన్ని బట్టి వాళ్ళు ఏదేదో ఆ తర్వాత చేసేసిన తర్వాత వాళ్ళకి నష్టం జరుగుతుందా, ఇవన్నీ ఆలోచించాలి. ఇవన్నీ ఆలోచించి మాట్లాడాలి. అందుకని మాట్లాడామంటే మాట్లాడాం కాదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఎలా ఉందంటే శివాజీ మాట్లాడిన తర్వాత ఇంకొంతమంది మాట్లాడటము, దానిలో కాస్త ఉప్పు కారము మసాలా అన్నీ వేసి చేశారు. ఇక ఫైనల్కి వచ్చేసరికి సంధ్యారెడ్డి గారి దగ్గరికి వచ్చేసరికి అది కొంచెం రాటెన్ అయ్యింది.
సంధ్యారెడ్డి గారు మొదటి నుంచి అనేది ఒకటే మాట కదా, అసలు సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నావురా శర్మ వెధవా, తప్పే ఉంది క్వశ్చన్ చేస్తున్నారు కదా.
కాదు కాదు కాదు, ఆమె దగ్గరికి వచ్చేసరికి అది కొంచెం పాసిపోయింది అనమాట. పాసిపోయి కుళ్ళి కంపు కొట్టేటట్లు ఆవిడ మాట్లాడింది. ఇక ఇదంతా అయిపోయాక పైన ఎంతో కొంత సెంటు కొట్టాలి కదా అని చెప్పి హర్షవర్ధన్ వచ్చాడు. ఇప్పుడు
కానీ పేడ మీద పౌడర్ అయితే పాయసం అవ్వదు కదా.
వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళకి పాయసాలు అవసరం లేదు, వాళ్ళకి చెప్పుకోళ్ళు కావాలి అంతే
చెప్పుకునేది చెప్పుకునే వాళ్ళు చెప్పుకోళ్ళు కావాలి.
అంతే అంతే. 10 మంది నోట్లో మనం నానేమా లేదా, మనం 10 మంది మన గురించి ఆహో ఎంత మాట్లాడారు, ఓహో ఎంత మాట్లాడారు అనిపించుకోవాలని తహతహ తప్పితే ఇక్కడ విషయం చూసుకుంటే ఇప్పుడు సంధ్యారెడ్డి అక్క
శర్మ
ఎంత కంపునోరుతో మాట్లాడిందో మొత్తం మనం విన్నాం.
మీకు నచ్చిన బట్టలు మీరు వేసుకుంటే మేము రేపులు చేస్తాము అని ఆమె క్లియర్ కట్గా చెప్పేసింది. ఆమె ఎక్కడైనా ఇంకా తగ్గనని కూడా అంటుంది. ఇప్పుడు కేసు అయింది, ఎఫ్ఐఆర్ అయింది, అయినా నేను తగ్గను పోండి అంటుంది. సరే, ఎంతకాలం తగ్గదో అది చూద్దాము. చట్టం అనేది ఒకటి ఉంది కదా, మేమేం వీధి రౌడీలం కాదు, గూండాలం కాదు, చట్టం అనేది ఒకటి ఉంటుంది కదా, చట్టం చూసుకుంటుందనే ఒక నమ్మకం ఉంది. అయితే ఆ విషయం ఇంకోసారి మాట్లాడతాను. ప్రస్తుతానికి హర్షవర్ధన్ విషయం దగ్గరికి వస్తే, హర్షవర్ధన్ ఏంటంటే కొంచెం పాలిష్డ్గా మాట్లాడాడు.
హర్ష్
అవన్నీ నాటు కళ్ళు కాంపౌండ్లు అయితే ఈయన కాస్త అవేంటంటారు, కాదు కాదు కాదు, ఇప్పుడు అవే ఉంటాయి టానిక్ షాపుల్లో లిక్కర్ లాగా ఈయన మాట్లాడాలని చూశాడు.
బాంగ్ అప్డేటెడ్
అప్డేటెడ్ వెర్షన్లో మాట్లాడాడు. కానీ విషయం ఒకటే. ఏంటి ఈయన అనేది, మా అమ్మ, మా అక్క, మా చెల్లి వాళ్ళని తాళాలు వేసుకోమని చెప్తాను అన్నాడు.
బట్టల గురించి చెప్పారు.
దొంగలు ఉన్నారు జాగ్రత్త, తాళాలు వేసుకోమని చెప్పాను అన్నారు. అంటే ఏంటి ఈయన ఉద్దేశం? ఎట్టాంటి అట్టాంటి బట్టలు వేసుకుంటే మీరు ఇబ్బందుల్లో పడతారు అని శివాజీ చెప్పిన మాటని ఈయన కూడా
కొంచెం
ఒప్పుకున్నాడు. అందుకని దొంగలు వచ్చి ఇంట్లో దోచుకెళ్ళే కన్నా ఇంటికి తాళం వేసుకోవడం బెటరు అని చెప్పాను అని చెప్తున్నాడు. ఇప్పుడు ఆయన సామాన్లు అన్నాడు శివాజీ, ఈయన దోచుకుపోయే విషయాలు అంటున్నాడు. ఏంటి తేడా? దొంగలు మార్చలేం కాబట్టి ఇంట్లో వాళ్ళని జాగ్రత్తగా ఉండండి,
మన వాళ్ళకి
మన వాళ్ళు అనుకునే వాళ్ళకి మనం జాగ్రత్త చెప్తాము
ఒప్పుకుంటారు, బయట వాళ్ళకి చెప్తే ఒప్పుకుంటారు, దొంగలు జాగ్రత్త అంటే ఒప్పుకుంటారా అన్నట్టు చెప్పారు.
చెప్పాడు. ఇక్కడ నీతి సూత్రం ఏంటి దీంట్లో? మన వాళ్ళు బట్టలు సరిగా చేసుకోకపోతే ఎవరైనా వచ్చి అత్యాచారం చేస్తారు, ఎత్తుకుపోతారు లేకపోతే. ఇదే కదా ఈయన కూడా చెప్పదలుచుకుంది, శివాజీ చెప్పింది కూడా అదేగా. ఇంక ఇందులో తేడా ఏముంది?
అన్నదమ్ముళ్ళు అంటారు.
ఆహా, అన్నదమ్ములు అంటానా, బావబావమరుదులు అంటానా, దరిద్రం నేనేం చెప్పను. కానీ ఇక్కడ మాట్లాడాల్సింది ఏంటంటే, అసలు ఒక అమ్మాయి బట్టలు సరిగా వేసుకోకపోతే నేను అత్యాచారం చేయటం నా రైటు అని మీరు ఎందుకు చెప్తున్నారు సమాజానికి? అది నాకు కావాల్సిన ఆన్సరు. అమ్మాయి చిన్న బట్టలు వేసుకుందా, అసలు బట్టలు వేసుకోలేదా, లేదంటే మొత్తం బట్టలు వేసుకుందా అని నీకేంటి అవసరం అని అడుగుతున్నా నేను. అంటే ఇప్పుడు అబ్బాయిలకి ఒక అమ్మాయి ఆ విధంగా కనిపిస్తే నేను ఖచ్చితంగా అత్యాచారం చేసే హక్కు నాకు ఉంది అనే ఒక మానసిక స్థితిలో అబ్బాయిల్ని ఉంచేద్దామా? మీరు చెప్పండి.
ఎవరైనా ఈ దేశంలో ఇలా ఉంటే కరెక్టా? మీ అవగాహన ప్రకారం మీరు చెప్పండి. మీరు చిన్నోళ్ళు ఏం కాదు కదా. చట్టము, న్యాయము, మర్యాద, అంతస్తు అన్నీ ఉన్నాయి మీకు కూడా. మీరు ఒక హ్యూమన్ బీయింగ్ అని మీరు ప్రకటించుకోండి. ఒక హ్యూమన్ బీయింగు చెయ్యొచ్చా? నాకు హక్కు ఉందని, నాకు అధికారం ఉందని, నాకు బలం ఉందని, లేదు నేను నాకు పశువంత బలం ఉంది అని నేను ఒక మహిళ పట్ల ఆమెకి అంగీకారం లేకుండా నేను ఆమెని అనుభవించొచ్చా అనేది ఎవరన్నా ఒప్పుకుంటారేమో చెప్పండి.
అంటే హక్కు ఉంది, వాక్కు ఉంది కాబట్టి నొక్కుతున్నారంటారా ఇట్లాంటివి?
నేను అదే అడుగుతున్నా. నేను ఇవన్నీ మీరు ప్రాసల్లోకి వెళ్ళకండి. నేను ఒకటే సూటిగా అడుగుతున్నా. ఒక అమ్మాయి బట్టలు సరిగా వేసుకోకుండానో వేసుకునో నిస్సహాయంగానో ఒక అమ్మాయి మీకు కనిపించింది ఈ భారతదేశంలో ఒక అబ్బాయికి. ఆ అబ్బాయి ఆ అమ్మాయి పట్ల అలా ప్రవర్తించాలి అనే ఒక జంతు మనస్తత్వం ఉండటం కరెక్టా? మీరు సపోర్ట్ చేస్తారా? అలా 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 చేసే వాళ్ళతో మీరు స్నేహం చేస్తారా? లేదు అలాంటి మీ అబ్బాయి అలా చేస్తే మీరు సమర్థిస్తారా? నాకు సూటిగా చెప్పండి.
ఎవరు చెడ్డదారులు తొక్కాలని అనుకోరు కదా.
అనుకోరు కదా. మరి ఎందుకండి వీళ్ళు ఇలా చెప్తున్నారు? వీళ్ళు సమాజానికి ఇలా ఎందుకు చెప్తున్నారు? ఈ సంధ్యారెడ్డి అక్కాయి చెప్పినా కానీ, హర్షవర్ధన్ చెప్పినా, శివాజీ చెప్పినా, మొన్న ఇంకో ఇద్దరు బీజేపీ అక్కాయిలు ఉన్నారు వాళ్ళు చెప్పినా, ఏంటి వీళ్ళు ఇచ్చే సందేశం ఏంటి సమాజానికి? ఏం లైసెన్స్ ఇస్తున్నారు వీళ్ళు? ఒక అమ్మాయి కనిపించింది అంటే ఇలా చేయడం కరెక్ట్ అని ఎట్లా అంటారండి వీళ్ళు? వాళ్ళు అసలు మగపిల్లల దొంగలతో ఎందుకు పోలుస్తున్నారండి? ఈయన ఏం వికృతం? దీనికంటే ముందు ఒక మంచి మాట చెప్పాడు. ఏంటి అంటే, దుస్తులే స్వేచ్ఛ కాదు, స్వేచ్ఛలో దుస్తులు కూడా ఉంటాయి అని చెప్పాడు. ఇది మంచి మాట, ఇది వ్యాలిడ్ పాయింట్. ఇక్కడ ఎవరో మా స్వేచ్ఛకి దుస్తులు ఎలా అంటే అలాంటి బట్టలు వేసి మాకు నచ్చిన బట్టలు వేసుకోవడమే స్వేచ్ఛ అని, అది ఒక్కటే స్వేచ్ఛ అని ఎవరూ చెప్పట్లేదు ఇక్కడ. ఆడవాళ్ళకి చాలా చాలా స్వేచ్ఛ కావాల్సిన అవసరం ఉంది భారతదేశంలో. అసలు మేము ఒక జెండర్ గ్యాప్ గురించి మాట్లాడుతున్నాం. చాలా జెండర్ ఇష్యూస్ ఉన్నాయి, చాలా కన్ఫ్యూషన్స్ ఉన్నాయి మన దేశంలో. ఆడపిల్లలకు ఉన్నాయి, మగ పిల్లలకి ఉన్నాయి. ఈ వీటిని డీల్ చేయాలని మనం మాట్లాడుతుంటే వీళ్ళు ఇంకా వెనక్కి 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 వెళ్ళి ఏది మనం చట్టాలు రాసుకోకముందున్న పరిస్థితి మీరు మాట్లాడేది, ఒక అమ్మాయితో ఎలా ప్రవర్తించాలి అనేది. ఇవాళ మనం ఎక్కడున్నామండి?
అసలు సైన్స్ అండ్ టెక్నాలజీలో ప్రపంచం ఎంత దూసుకెళ్తుంది. నిన్నగా మొన్న ఒక వార్త వచ్చిందండి, ఫిన్లాండ్లో వైరులు లేని కరెంటును కనిపెట్టారంట.
అయస్కాంత శక్తితో అప్డేటెడ్.
అప్డేటెడ్. ఇక్కడ ఇంకా మనము మీరిచ్చే లైసెన్సుల ప్రకారం ఏ అమ్మాయి ఒంటరిగా దొరుకుతుంది, ఏ అమ్మాయి నిస్సహాయంగా దొరుకుతుంది, ఏ అమ్మాయి బట్టలు సరిగా వేసుకోకుండా దొరుకుతుంది, ఆ అమ్మాయితో మనం ఇష్టారీతిని ప్రవర్తిద్దాము అనేది నేర్పించాలనుకుంటున్నారు. ఏమి పోయే కాలం వచ్చింది మీకు, అసలు అర్థం కావట్లేదు. మీరు ఒకటి చెప్పండి, అరే అబ్బాయిలు ఎవరన్నా అమ్మాయిలు అలా బట్టలు వేసుకున్నా కానీ ఆ అమ్మాయిని చూసే హక్కు కూడా మీకు లేదు, ఆ అమ్మాయి అంగీకారం లేకుండా మీకు 30 సెకండ్లు కూడా చూసే హక్కు లేదు అని నాలాంటి వాళ్ళు గొంతు చించుకుని మాట్లాడుతున్నారు.
దాదాపుగా 10-15 వీడియోలు కేవలం ఈ పాయింట్ మీద మాట్లాడారు మీరు.
ఈ పాయింట్ మీదే మాట్లాడాను, ఎందుకంటే ఇక్కడి నుంచి మొదలెడితే కానీ వీళ్ళకి చెప్పటము, అవగాహన ఇవ్వటానికి ఇది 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 ABCDలో ఏ లాంటిది. 30 సెకండ్లండి మన నిర్వచనం ఉంది. ఈ నిర్వచనం ప్రకారం 30 సెకండ్లే చూడకూడదు.
నిర్భయ చట్టంలో కూడా ఉంది కదండి.
అదే నిర్భయ చట్టంలోనే ఇవన్నీ వచ్చినాయి. ఆ తర్వాత ఇంకా ముందుకెళ్ళి సరే 30 సెకండ్లు అయిపోయింది, నేను 30 సెకండ్లు చూడలేదు, ఒకవేళ చూశాను అయినా నేను తప్పించుకున్నాను అనుకున్నాడు అనుకోండి, ఆ అమ్మాయి కంప్లైంట్ చేయలేదు అనుకోండి, 30 సెకండ్లు చూసినా కానీ కంప్లైంట్ చేయలేదు అని ఈ మహానుభావుడు కొంచెం ముందుకెళ్ళిపోయి ఆ అమ్మాయిని వెంబడించటం కానీ, సంజ్ఞల ద్వారా కానీ, మాటల ద్వారా కానీ, ప్రవర్తన ద్వారా కానీ ఆ అమ్మాయిని విసిగించాడు అనుకోండి, అది కేసు. ఒక అమ్మాయిని నువ్వు అధికారం ఉంది కదా అని చెప్పి నీ ఆఫీస్లో పనిచేసే వాళ్ళతోటి నువ్వు బట్టలు ఇప్పాలి అని చెప్పి కంపల్షన్ పెట్టడం, దుర్భాషలు ఆడటం, బెదిరించటం, ఇవన్నీ కూడా నిర్భయ చట్టంలో ఉన్నాయి. ఇప్పుడు నువ్వు ఒక్కొక్క స్టేజ్ దాటుతావు, ఆ అమ్మాయి ఏమి అనలేకపోతుంది, నిస్సహాయంగా ఉంది కదా అని నువ్వు ఇంకొంచెం పైకి వెళ్ళిన కొద్దీ నీకు శిక్ష పెరుగుతుంది. ఇది ఎందుకు చెప్పం మనం? ఈ అవగాహన ఇవ్వకపోవటం వల్లే కదా అమ్మాయి చిన్న బట్టలు వేసుకుంది కాబట్టి నేనేమైనా చేస్తాను అని అనటం. అసలు నన్ను అడిగితే ఈ విషయాన్ని ప్రోత్సహిస్తూ మాట్లాడిన వాళ్ళందరి మీద నిర్భయ కేసు పెట్టాలి. మీరు చేస్తుంది ఏంటి? సంధ్యారెడ్డి ఏం మాట్లాడింది? నువ్వు నీ ఇష్టమైన బట్టలు వేసుకుంటే మేము మా ఇష్టం, మానవరు మా ఇష్టం అన్నది. ఆ తర్వాత అవసరమైతే రేప్ చేస్తామన్నది.
నీ బట్టలు నీ ఇష్టం అయితే మా నోరు మా ఇష్టం అంటే మీరనే పాయింట్లో నా క్వశ్చన్ ఏంటంటే, అంటే భావ స్వేచ్ఛ అనేది, భావ ప్రకటన స్వేచ్ఛ అంటే మాట్లాడడం ఎంతవరకు అంటే లిమిట్ లేదా? భావ ప్రకటన స్వేచ్ఛ అంటే నా నోరు నా ఇష్టం అంటే ఎంతవరకు?
దానికి కూడా లిమిట్ ఉంటుందండి. నీకు నీకు
అంటే ఆవిడకి తెలిసే మాట్లాడుతున్నారని అంటారా, లేకపోతే తెలియకుండా నోరు ఉంది కదా అని చెప్పి మాట్లాడుతున్నారా?
ఆ పిచ్చుక బుర్రకి అంతకంటే తెలియదండి, ఆమెకేం తెలుసండి.
కాంగ్రెస్ స్పోక్స్ పర్సన్ అండి, పార్టీ అధికార పార్టీలో ఉన్న మెంబర్ ఆమె కదా.
ఒకటే అండి, హర్షవర్ధన్ చేసిన వ్యాఖ్యలకి శివాజీ చేసిన వ్యాఖ్యలకి పెద్ద తేడా ఏమీ లేదు. కుడి చెయ్యి ఎడం చెయ్యి అంతే, భావం ఒకటే. దొంగలున్నారు జాగ్రత్త. ఇప్పుడు సంక్రాంతి పండుగప్పుడు పోలీసులు మనకు ఒక ప్రకటన ఇస్తారు, మీరు ఎవరైనా ఊరు వెళ్తూ ఉంటే మాకు సమాచారం ఇచ్చెళ్ళండి, ఆ ఏరియాలో మేము గస్తీ పెడతాము అని చెప్తారు.
కాపలా ఏదో ఒకటి.
అట్లాగే ఈ ఏరియాలో దొంగ అబ్బాయిలు ఉన్నారు, అబ్బాయిలు దొంగతనాలు చేస్తున్నారు. ఏం చేస్తున్నారు అబ్బాయిలు దొంగతనాలు? అమ్మాయిలు దొంగతనం చేస్తున్నారు. కాబట్టి అమ్మాయిలు జాగ్రత్త, ఈ ఏరియాలో దొంగలు ఉన్నారు, మీరు ఇళ్లల్లోనే ఉండండి, తాళాలు వేసుకోండి. ఇది ఎంత అహేతుకమైన మాట. ఇది చాలా అసలు నాకు ఏం మాట్లాడాలో అర్థం కావట్లా. ఇప్పుడు అతను ఆ మాట అన్నాడు అంటే దీని కొనసాగింపు ఇంకొంచెం బాగుంటుంది అనుకున్నా, లేదు, చాలా దరిద్రంగా ఉంది. దీన్ని సపోర్ట్ చేసేవాళ్ళు సంధ్యారెడ్డి అక్కయ్యని సపోర్ట్ చేసినట్టే ఇతను కూడా సపోర్ట్ చేస్తాను అని అనుకుంటే నేను ఏమి మీ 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 మెదళ్ళకు కానీ మీ మనస్తత్వాలకు కానీ నేనేమీ చేయలేను. ఎందుకంటే ఇక్కడ ఒకటే, మన అబ్బాయిలు ఇంత బలహీన మనస్కులా, మన పెంపకాలు ఇంత దరిద్రంగా ఉన్నాయా, మన ఆలోచన విధానాలు ఇంత దారుణంగా ఉన్నాయా అని మీ పిల్లల గురించి, మీరున్న సమాజం గురించి మీరే చెప్తున్నారు. ఇంక ఇంతకంటే సిగ్గులేని వ్యవహారం, సిగ్గుమాల వ్యవహారం ఇంకొకటి లేదు. ఇద్దరిది తప్పే, శివాజీది తప్పే, అనసూయది తప్పే అని చెప్పేస్తున్నాడు ఈయన.
తప్పే కానీ అంటున్నాడు మధ్యలో, శివాజీది తప్పే కానీ అనసూయది కూడా తప్పు.
మాట్లాడే మాటలు
ఇప్పుడు ఎవరిని సపోర్ట్ చేస్తున్నాడో, లేకపోతే మళ్ళీ తీసుకొచ్చి ఎపిసోడ్ 2 స్టార్ట్ చేస్తారో, లేకపోతే మళ్ళీ ఇది ఎందుకు ఎక్కడికి పోతుంది?
ఎవరు స్టార్ట్ చేసినా అండి, ఎవరు స్టార్ట్ చేసినా ఇవాళ ఇన్స్టాగ్రామ్లో చూడమని చెప్పండి. కొంతమంది చాలా చాలా సెన్సిబుల్గా కామెంట్ చేస్తున్నారు, చాలా సెన్సిబుల్గా మాట్లాడుతున్నారు. చదువుకున్న యువత చాలా సెన్సిబుల్గా మాట్లాడుతున్నారు. అవి కూడా చూడండి మీరు, అవి కూడా వినండి.
ఒక ఛానల్లో ఇంటర్వ్యూ ఇస్తూ మైనంపల్లి రజిత గారు చాలా అద్భుతంగా మాట్లాడారు.
ఏం మాట్లాడారండి?
ఆవిడ ఒకటే, అసలు నాకు బలం ఉంది కదా, నాకు ఒక హక్కు, బలము ఒక హక్కు కాదు అని మాట్లాడారు ఆవిడ. చాలా సెన్సిబుల్గా మాట్లాడారు. అలాగే ఆకలి రాఘవేంద్ర గారు మాట్లాడారు, అలాగే నాగేశ్వర్ గారు మాట్లాడారు. కొంచెం చదువుకున్న వాళ్ళు, మేధావులు ఒక విధానంగా మాట్లాడుతున్నారు, చట్టం ప్రకారం మాట్లాడుతున్నారు వాళ్ళు.
Correct point.
Point, చట్టం ప్రకారం నీకేమి హక్కు ఉంది, నీ హక్కులు ఎంతవరకు, నీకు వాక్ స్వాతంత్రం ఉంటే కూడా ఆ హక్కు ఎంతవరకు, భావ ప్రకటన స్వేచ్ఛ ఎంతవరకు అంటే, నెహ్రూ గారు కూడా చెప్పారు ఈ మాట, రెండో వారి భావాలని బాధ పెట్టనంత వరకు నీ భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది.
వా, లిమిట్ చెప్పకనే చెప్పేశారు.
ప్రతి ఒక్కరికి భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది, కానీ అది ఎంతవరకు అంటే రెండో వాళ్ళ భావాల్ని కించపరచనంత వరకు, రెండో వాళ్ళ భావాల్ని అవమానించినంత వరకు, రెండో మనిషి బాధపడనంత వరకు నీ భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది. ఇంక నీ ఇష్టం, నువ్వు ఎంత మాట్లాడుకుంటావో అంత మాట్లాడుకో. ఇదండి మీరు ఇందాక అడిగారు కదా, వాక్ స్వాతంత్రం ఉండొద్దా? ఉండాలి. నీ వాక్ స్వాతంత్ర్యం వల్ల రెండో వాళ్ళు బాధపడకూడదు. నీ వాక్ స్వాతంత్ర్యం రెండో వాళ్ళ నోరు మూయించేటట్లు ఉండకూడదు. నీ వాక్ స్వాతంత్ర్యం రెండో వాళ్ళు
విలువల్ని హరించేలాగా ఉండకూడదు.
హరించేలాగా ఉండకూడదు. ఇది
నీ వల్ల పక్కోడు ఏ రకంగానే ఇబ్బంది పడకూడదు అని అంటున్నారా?
ఇబ్బంది పడకూడదు అది ఏదైనా కానీ ఇబ్బంది పడకూడదు.
అది ఏదైనా,
అందుకని దీన్ని దృష్టిలో పెట్టుకుని హర్షవర్ధన్ కూడా కొంచెం బుర్ర పెంచుకుంటే బాగుంటుంది అని అనిపించింది నాకు.
సో వచ్చే రోజుల్లో హర్షవర్ధన్ గారి పైన కూడా ఏమైనా యాక్షన్ ఉండబోతుందండి? So similar to the Shivaji గారు అన్నప్పుడు
కాదు, ఆయన చాలా నర్మగర్భంగా మాట్లాడాడు, ఆయన ఒక పోలికతో మాట్లాడాడు, కానీ ఉద్దేశం అయితే అదే.
కిలో కానీ ఇట్లా తిప్పారు.
ఏదైనా ఒకటి, ఆయన ఒక మేల్ పర్సన్గా ఇంకొక మేల్ పర్సన్ని దొంగలు అనేశాడు సింపుల్గా. ఇప్పుడు డబ్బులు తీసుకెళ్లే దొంగలు ఉంటారు కొంతమంది, నగలు తీసుకెళ్లే దొంగలు ఉంటారు, తిండి తినడానికి వస్తారు కొంతమంది దొంగలు పాపం కదా. అట్లాగే అమ్మాయిలు ఎత్తుకెళ్ళడానికి దొంగలు వస్తారని చెప్తున్నాడు ఆయన.
ఓకే.
కాకపోతే నగలు దొంగతనం చేస్తే ఒక రకం శిక్ష ఉంది, డబ్బులు దొంగతనం చేస్తే ఒక రకం శిక్ష ఉంది, తిండి తినడానికి వస్తే ఒక రకం శిక్ష ఉంది, కానీ అమ్మాయిల్ని అత్యాచారం చేస్తే మటుకు వేరే శిక్ష ఉంది. అది మన సమాజంలో ఎప్పుడైతే అత్యాచారాలు చేయడాన్ని అది ఒక నేరము అనేది పాపము అనేది, నేను పాపం అని ఎందుకంటున్నాను, నేను పాపుణ్యాలను నమ్మను, కానీ నమ్మే వాళ్ళ కోసం చెప్తున్నా. అది ఒక పాపకార్యము అని కనుక మీరు అనుకుంటే చెయ్యరు, అంతే. ఇంతకంటే చెప్పేది ఏమీ లేదు. హర్షవర్ధను ఆ పోలిక తీసుకురావటము, ఆడవాళ్ళని ఒక దొంగ అంటే ఇతరుల సొత్తుని దొంగిలించేవాడు, వాళ్ళ అనుమతి లేకుండా తీసుకెళ్లేవాడిని దొంగ అంటారు. దొంగకి డెఫినేషన్
సింపుల్గా డెరైవ్ చేయాలంటే
సింపుల్గా డెఫినేషను, వారి అనుమతి లేకుండా అడిగి తీసుకుంటే దానం, మళ్ళీ ఇస్తానని తీసుకుంటే అప్పు.
అది
వారికి చెప్పకుండా వారికి ఇష్టం లేకోకుండా తీసుకెళ్ళడం దొంగతనం
తప్పు, దొంగతనం,
అది. అందుకని నువ్వు వాళ్ళని ఒక వస్తువులుగాను ఒక సొత్తుగాను చూసావు నువ్వు కూడా,
బొమ్మలాగా.
అంతే.
Thank you అండి, thank you so much ma'am.
Thank you.
Thank you viewers, bye.